మన ప్రభువగు క్రీస్తేసు నామమందు ప్రియులగు సహోదరి సహోదరులారా, మీకు దేవుని ఆశీర్వాదము, శాంతి సమాధానము కలుగుగాక. ఈనాడు ఆ పరిశుద్ధమగు దైవ వాక్కును ధ్యానం చేయడానికి ముందుగా నేను మీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. పసిపిల్లల గురించి ఎన్నో సైంటిఫిక్ రీసెర్చెస్, అధ్యయనాలు మనకు ఒక విషయాన్ని తెలియజేస్తాయి. ఈ పసిపిల్లలు వారు ఎదిగేటువంటి ఈ సమయంలో తమ యొక్క తల్లిదండ్రుల యొక్క చేతి స్పర్శ అనేది చాలా అవసరం అనేటువంటి విషయం. ఆ తల్లిదండ్రులు పదే పదే తమ పిల్లలను తాకడం ద్వారా, ఆ వారి యొక్క చేతి స్పర్శ ద్వారా ఆ యొక్క బిడ్డల ఎదుగుదల అనేది చాలా కంఫర్టబుల్గా జరుగుతుంది. పైగా పిల్లలు ఒక ధైర్యముతో ఎదగడం అనేది మొదలవుతుంది. లేకపోతే పిల్లలు భయకంపితముగా, చిందరవందరగా వారి యొక్క జీవితాలు మారడం అనేది సర్వసాధారణమని ఆ యొక్క అధ్యయనాలు మనకు తెలియజేస్తాయి. ఎలాగైతే ఇక్కడ ఈ విషయం చెప్పబడుతూ ఉన్నదో, ఆ యొక్క తల్లిదండ్రుల స్పర్శ అనేది పసిబిడ్డకు చాలా అవసరం అనేది, అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తమను ప్రేమించేటువంటి వ్యక్తుల యొక్క స్పర్శ అనేది చాలా అవసరం. ఒక వ్యక్తి తన జీవితంలో నిరుత్సాహపడినప్పుడు, వెనకబడిపోయినప్పుడు, లేకపోతే డిప్రెషన్లో పడిపోయినప్పుడు, లేదా అనారోగ్యంగా ఉండినప్పుడు తమను ప్రేమించేటువంటి వ్యక్తులు తమకు పరిచర్యలు చేస్తూ తమ చెంత ఉండడము, వారిని చూసుకుంటూ ఉన్నారు అనేటువంటి విషయం తెలిసినప్పుడు వారు చాలా త్వరగా కోలుకుంటారు అనేది వాస్తవము, అందరికీ తెలిసిన విషయమే. ఈనాడు ప్రియులకు సహోదరులారా, ఎలాగైతే మనల్ని ప్రేమించేటువంటి ఒక వ్యక్తి స్పర్శ మనకు ఎంత అవసరమని తెలుస్తూ ఉన్నదంటే, అంతకంటే గొప్పగా మనల్ని సృష్టించి ప్రేమించుచున్నటువంటి ఆ దేవుని స్పర్శ అనేది మనకు చాలా అవసరము ఈ జీవన పయనంలో. ఈనాడు సువిశేష పఠనంలో మనము ఆ క్రీస్తునాథుడు ఇచ్చేటువంటి స్పర్శను గమనిస్తా ఉన్నాం. ఒక కుష్ఠ రోగికి అతడు తన యొక్క చేతి స్పర్శ ద్వారా స్వస్థతను కలగచేయడం మనం చూస్తూ ఉన్నాం. కుష్ఠరోగి అనేటువంటి వ్యక్తి ప్రేమకు నోచుకోలేనటువంటి ఒక వ్యక్తి, అందరికీ దూరమైనటువంటి వ్యక్తి. అటువంటి ఒక వ్యక్తికి క్రీస్తు ఒక ప్రేమపూర్వకమగు స్పర్శను కలగచేయటము, స్వస్థతను కలగచేయటము ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆ క్రీస్తు ఇచ్చేటువంటి స్పర్శ యొక్క విలువ మనకు తెలియాలి అంటే ఆ కుష్ఠరోగి యొక్క కుష్ఠ రోగమును గురించి మనం తెలుసుకోవాలి. ఆ యొక్క రోగము యొక్క తీవ్రత మనకు తెలిస్తే తప్ప క్రీస్తు ఇచ్చేటువంటి ఆ స్పర్శలోని దైవశక్తిని మనం గుర్తించడం అసాధ్యంగా మారుతుంది. ఈనాటి మొదటి పట్టణం అయితేనేమి, సువిశేష పట్టణం అయితే ఈ కుష్ఠము గురించి మనం ధ్యానం చేస్తా ఉన్నాం. కుష్ఠము ఎలా ఉంటుంది, ఎలా గుర్తించాలని మొదటి పట్టణంలో మనకు తెలియజేయబడుతూ ఉన్నది. మరి సువిశేష పట్టణంలో దాని యొక్క స్వస్థతను క్రీస్తు ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులగు సహోదరులారా, కుష్ఠ రోగము అనేది చాలా తీవ్రమైనటువంటి రోగం. ఈ కుష్ఠ రోగము ఇప్పుడు మన కాలంలో ఉండి ఆలోచించినట్లయితే దాని తీవ్రత మనకు పెద్దగా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మందులు ఉన్నాయి దానికి. ప్రపంచంలో మనం చూస్తే దాదాపుగా అది ఈ యొక్క రోగం అనేది అంతరించేటువంటి స్థితిలోనికి వచ్చింది. ఒకవేళ ఎవరికైనా రోగం వచ్చినా కూడా భయపడాల్సిన పని లేదు. కారణము దానికి కావలసినటువంటి మందులు అనేవి లభ్యమవుతూ ఉన్నాయి. దానికి తోడుగా ఎంతోమంది సేవల వలన ఈ యొక్క కుష్ఠరోగం అనేది అంతరించే స్థితికి చేర్చడం జరిగింది. కానీ ఒకప్పుడు ఒకప్పుడు ఎప్పుడైతే ఈ వ్యాధికి మందులు లేవో అటువంటి ఆనాటి కాలంలో మనం చూసినట్లయితే కుష్ఠరోగం అంటేనే ఒక హడల్, అది ఒక భయంకరమైనటువంటి వ్యాధి. ఎవరూ కూడా దానితో జీవించడానికి ఇష్టపడే వాళ్ళు కాదు. ఎవరూ కూడా అటువంటి ఒక వ్యాధి తమకు వచ్చిందనేటువంటి విషయాన్ని జీర్ణించుకోవడం కూడా కష్టంగా ఉండేటువంటి సమయాలు ఆ కాలం. ఒక్కసారిగా ఈ రోగము వచ్చిందంటే ఆ వ్యక్తి జీవితము చిన్నాభిన్నమవుతుంది, తల క్రిందలుగా మారడం అనేది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం. మన పరిశుద్ధ గ్రంథములో కుష్ఠ రోగమును గురించి చాలాసార్లు మనం చూస్తూ ఉన్నాం, రాయబడి ఉంది. ఈ రోగము అనేక సార్లు కూడా పాపమునకు సాదృశ్యంగా, చిహ్నంగా ఎక్కువ సార్లు వాడబడడం జరిగింది. ఇంకా కొన్ని చోట్ల మనం చూసినట్లయితే ఇది ఒక పాపమునకు ఫలంగా ఇవ్వబడినట్లుగానే మనం చూస్తామండి. ఉదాహరణకు సంఖ్యాకాండములోని పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము, మోషే ప్రవక్త యొక్క సహోదరియగు మిర్యాము గురించి అక్కడ రాయబడింది. ఆమె ఎప్పుడైతే తన సోదరుడు అగు మోషే యొక్క దైవీకమగు నాయకత్వమును ఆమె తిరస్కరించడం మొదలుపెట్టిందో ఆమె కుష్టు వ్యాధిని కొని తెచ్చుకుంటుంది. అదేవిధంగా రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనమును మనం చదివినట్లయితే అక్కడ గేహాజీకి కుష్ఠవ్యాధి అనేది ఒక శాపముగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే నామాను దగ్గర ఆ యొక్క బహుమతులు తీసుకుని రాదని ఎలీషా ప్రవక్త చెప్పినప్పటికీ అతడు ఆ మాటను పెడచెవిన పెట్టి రహస్యంగా ఆ యొక్క బహుమతులన్నీ స్వీకరించడం వలన ఎలీషా ప్రవక్త గేహాజుని వారి తరువాత తరాలన్నింటికీ కూడా కుష్ఠవ్యాధి సంక్రమించ చేయబడుతుంది అని శపించటం మొదలు పెడతాడు. ఆనాడు మొదలుకొని గేహాజీ కుష్ఠవ్యాధి రోగస్తుడవుతూ ఉన్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ఈ సందర్భాలలో వారు కుష్ఠవ్యాధిని పొందుకోవడానికి గల కారణము ఏదో ఒక విధంగా వారు దైవీకమగు శక్తికి విరుద్ధంగా పోవడం వల్ల, దైవశక్తికి దేవునికి విరుద్ధముగా పోయినటువంటి వారు ఈ యొక్క కుష్ఠవ్యాధిని సంపాదించుకున్నారు. దైవమునకు విరుద్ధముగా పోవడం అంటే పాపము చేయడమే. ఏలన పాపము అనగా దేవునికి విరుద్ధముగా ప్రవర్తించుటయే కదా. కనుకనే ఈ యొక్క కుష్ఠరోగం అనేది పాపముతో ముడిపడి ఉండేటువంటి ఒక ఫలముగా పరిశుద్ధ గ్రంథములో లిఖించబడినదని మనము గుర్తించాలి. మరి ఈనాడు క్రీస్తు కుష్ఠరోగికి ఇచ్చినటువంటి స్వస్థత విధానంలో మనము ఆ యొక్క చేతి స్పర్శ విలువను తెలుసుకోవడానికి ముందుగా కుష్ఠవ్యాధి వలన కలిగినటువంటి పరిణామాలు ఆనాటి కాలంలో ఎలా ఉండేవో మనము ఇప్పుడు తెలుసుకుందాం. కుష్ఠవ్యాధి వలన సంక్రమించినటువంటి ప్రతి పరిణామము కూడా పాపం వలన కలిగినటువంటి ప్రతి పరిణామానికి ఒక సాదృశ్యంగాను ఆంతరంగికమగు ఒక కోణం ఉంటుంది అనేది ఇక్కడ నేను మీకు వివరించడం జరుగుతూ ఉన్నది. మొట్టమొదటగా కుష్ఠవ్యాధి అనేది అత్యంత భయంకరమైనటువంటి వ్యాధి. ఎంతగా అంటే ఈ వ్యాధికి చికిత్స చేసుకోలేము. చికిత్స చేసుకోలేని, ఎవరు బాగు చేయలేనటువంటి రోగమే కుష్ఠవ్యాధి. రాజులు సైతము, ఆఖరికి నామాను ఆ సైన్యాధిపతి సైతము ఈ యొక్క వ్యాధికి సరైనటువంటి చికిత్సను కనుగొనలేకపోయారు. అసలు లేనే లేదని మనం చెప్పవచ్చు. ఆనాటి కాలంలో ఎలాగైతే కుష్ఠరోగమునకు చికిత్స లేక వారు బాధపడి ఉన్నారో, అదేవిధంగా పాపం అనేటువంటి వ్యాధికి విడుదలనిచ్చేటువంటి మందులు ఈ లోకములో లేవు. ఒక మాటలో చెప్పాలంటే ఏ పాపి తనకు తానుగా పాపము నుంచి విడుదల కానీ స్వస్థత కానీ పొందుకునేటువంటి శక్తి లేదు. అనగా పాపము కూడా భయంకరమైనటువంటి వ్యాధి, చికిత్స లేనటువంటి వ్యాధి, చికిత్స చేసుకోలేనటువంటి వ్యాధిగా మనం గుర్తించాలి. ఇక కుష్ఠవ్యాధము గురించి రెండవ విషయం ఏమిటి అంటే, ఈ కుష్ఠరోగం అనేది మనిషి శరీరంలో ఏ భాగానికైనా రావచ్చు. శిరస్సు మొదలుకొని పాదము వరకు కూడా ఏ భాగముకైనా ఈ కుష్ఠవ్యాధి ప్రారంభమవ్వచ్చు. కానీ ఏ అవయవానికి ఈ యొక్క కుష్ఠరోగము సోకించడం జరుగుతుందో ఆ యొక్క అవయవము వికృతంగా మారుతుంది.
అందవికారంగా మారుతుంది. అచట పుండ్లు, కురుపులు, తెల్లని పొడి, చీము, నెత్తురుతో అదంతా కూడా కలుషితమైనటువంటి భాగంగా మారడము సర్వసాధారణము. అదే విధమైనటువంటి విధానము పాపములో కూడా జరుగుతుంది. ఏ వ్యక్తి అయితే పాపమునకు బానిస అయిపోతాడో ఆ వ్యక్తి తనలో ఉండేటువంటి దైవ పోలికలకు దేవుని రూపము వికృతముగా మార్చుకుంటాడు. దేవుడిచ్చినటువంటి ఆ సుందరమైనటువంటి పవిత్రతా రూపము, దైవ పోలికలు ఏవైతే సృష్టి ప్రారంభంలో ఇవ్వబడ్డాయని తెలియచేయబడిందో ఆ యొక్క పోలికలను వికృతంగా మన పాపము ద్వారా మార్చుకుంటామని మనం మర్చిపోకూడదు. ఇక మూడవ విషయం ఏంటి అంటే, కుష్ఠరోగము సోకిన తర్వాత ఆ వ్యక్తి అందరికీ దూరం అవ్వడం జరుగుతుంది. ఒక విభజన జరుగుతుంది. అతడు తన కుటుంబం నుంచి విభజించబడతాడు, సమాజం నుంచి వెలివేయబడతాడు. ఊరికి దూరంగా ఏదో ఒక పాడుబడినటువంటి బంగ్లాలో, ఒక గుహలో వారు ఉండాల్సి వస్తుంది. వారు సమస్తానికి దూరం అయిపోతారు. ఒక విభజన అనేది జరుగుతూ ఉన్నది. అదే విధమైనటువంటి విభజన ప్రతి పాపకూపంలోనూ జరుగుతుంది. మనం పాపము చేసినప్పుడు దేవుని నుంచి విభజించబడతాం, దేవునికి దూరం అవుతాం. అంతేకాదు, మనలో ఉండేటువంటి దైవశక్తికి కూడా మనం దూరం అవుతాం. మనలో కూడా ఒక విభజన అనేది ప్రారంభమవుతుంది. మనము వేరు చేయబడతాం. దేవునికి, మన యొక్క మంచి గుణాలకు, మన ఆత్మీయ సంబంధిత జీవితానికి మనం దూరం చేయబడుతూ ఉన్నాం. ఇక నాలుగవ విషయం ఏంటి అంటే, కుష్ఠరోగం ఎవరికైతే సోకబడుతుందో ఆ కుష్ఠము ఆ యొక్క వ్యక్తి యొక్క శరీరం మీద నుండి తినివేయడం మొదలు పెడుతుంది. ఆ శరీరంలో ఉండేటువంటి ప్రోటీన్స్, మిగిలినటువంటి ముఖ్యమైనటువంటి మూలకాలన్నీ కూడా ఆ యొక్క వ్యాధి తిని తిని అది బలంగా తయారవుతుంది. ఎంతగా ఈ రోగము బలపడుతుందో అంత బలహీనంగా ఆ వ్యక్తి మారతాడు. అంటే కుష్ఠరోగము మనిషిని బలహీనపరుస్తుంది. ఎంతగా అంటే ఆ వ్యాధి ముదిరే కొద్దీ ఆ వ్యక్తి తన శరీరంలోని కొన్ని అవయవాలను పూర్తిగా కోల్పోవడం కూడా జరుగుతుంది. అంతగా ఈ యొక్క రోగము మనిషి శరీరాన్ని తినివేస్తుంది. మరి ఇదే విధానము పాపంలో కూడా మనం చూస్తాం. పాపము ఎప్పుడైతే మనకు సోకించబడుతున్నదో ఈ పాపకూపము మనలో ఉండేటువంటి శక్తిని హరించి వేస్తుంది, మనల్ని బలహీనపరుస్తుంది. ఎంతగా అంటే ఒకసారి పాపమునకు లొంగిపోయిన మనము ఇంకొక పాపానికి కూడా లొంగిపోగలిగే విధంగా బలహీనపరుస్తుంది. ఆ విధంగా ఒక వ్యక్తి తను బలహీనపరచబడినప్పుడు క్రమంగా దానికి దాసుడై బానిసగా మారిపోయి పాపకూపంలో మ్రగ్గిపోతాడు.
కాబట్టి కుష్ఠము మనిషిని బలహీనపరుస్తుంది, అదేవిధంగా పాపము మనల్ని కూడా బలహీనపరుస్తుంది. కుష్ఠరోగము గురించి మనం తెలుసుకునవలసిన చివరి పరిణామం ఏంటి అంటే, కుష్ఠరోగమును ఆనాటి ప్రజలు అంటువ్యాధిలాగా భావించేవారు. నిజానికి ఇప్పుడు మనకు అనేక సైంటిఫిక్ రీసెర్చ్ల ద్వారా మనకు తెలిసిన విషయం ఏంటి అంటే, కుష్ఠరోగము ఒకసారి రెండుసార్లు తాకితేనే మనకు వస్తుంది అని చెప్పడానికి లేదు. ఎందుకంటే అది ఆ విధంగా రాదు. కాకపోతే పదే పదే ఆ యొక్క గాయాలను, ఆ చేతులను మనము త్రాకినప్పుడు మనకు ఆ వ్యాధి సోకేటువంటి అవకాశం ఉంది అని నిర్ధారించబడింది. సెయింట్ డామియన్ ఆఫ్ మలోకాయ్ ఆ విధంగానే కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. అతడు కుష్ఠరోగస్తులకు ఎన్నో సేవలు చేసి చేసి చివరికి తను కూడా ఆ కుష్ఠవ్యాధులతోనే ఉండడం వల్ల ఆ యొక్క వ్యాధి అనేది ఆయనకు కూడా రావడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ యొక్క వ్యాధి వారికి ఒకరి నుంచి ఒకరికి వస్తుంది అనేటువంటి విషయం వారు ప్రకటిస్తూ అదొక అంటువ్యాధిలాగా చూస్తూ ఉన్నప్పుడు ఆనాటి కాలంలో ఆ ప్రజలు గంట కొట్టుకుంటూ అరుచుకుంటూ పోయేవాళ్ళు. తాము వస్తున్న విషయాన్ని చూసి మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళ దరిదాపులో ఉండకుండా దూరంగా పోవాలనేటువంటి ఉద్దేశంతో. ఎలాగైతే ఈ యొక్క కుష్ఠరోగము పదే పదే తాకడం వల్ల మనకు వ్యాపించి మనముల్ని కూడా ఆ యొక్క కుష్ఠరోగస్తులను చేస్తూ ఉన్నదని అర్థమవుతూ ఉన్నదో, పాపము యొక్క విధానం కూడా అలాగే ఉంటుంది. మనము ఎప్పుడైతే పాపంలో పదే పదే పడిపోతూ ఉన్నామో, లేకపోతే పాపం చేసే వ్యక్తుల దగ్గర పదే పదే మనం ఉండాల్సి వస్తుందో, మనము కూడా దాని ప్రలోభానికి లొంగేటువంటి అవకాశం ఉంది. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ పదైదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చెబుతా ఉన్నది, చెడ్డ స్నేహితులు మంచి నడవడికను నాశనము చేయుదురు. చెడు స్నేహితుల యొక్క సహవాసము ఎవరికైతే ఉంటున్నదో అటువంటి వారి యొక్క ప్రవర్తన మంచి యొక్క నడవడికను కూడా మార్చివేసి నాశనం చేస్తుందని వాక్యం మనకు తెలియచేస్తూ ఉన్నది. ఎందుకనగా పాపము తీరు అంటువ్యాధి లాంటిది. అది ఒక దగ్గర అలాగే ఉండిపోదు, అది నీలో ప్రబలుతుంది, నీ చుట్టూను కూడా వ్యాపించడానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి ప్రియులగు సహోదరులారా, మనము గమనించినట్లయితే ఈ పరిణామాలన్నీ కూడా చాలా తీవ్రమైనవి, ఏది కూడా జీర్ణించుకునేటువంటి స్థితిలో లేవు. మరి ఇటువంటి విధానములో కుష్ఠరోగము నుండి స్వస్థత పొందినటువంటి సందర్భాలను మనం చూడాలి. పరిశుద్ధ గ్రంథములో కుష్ఠరోగము నుండి స్వస్థత పొందినటువంటి వారి జీవిత గాథలను చదవండి. అలా స్వస్థత పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వస్థత దైవశక్తితోనే పొందారు.
ఇంకా వేరే ఏ మందులతో కూడా వారు స్వస్థత పొందినట్టుగా లిఖించబడలేదు. కానీ కేవలము దైవశక్తితో మాత్రమే వారు స్వస్థత పొందుకున్నారు. ఆనాడు సిరియా సైన్యాధిపతి యగు నామాను తన స్వస్థత కోసము ఎలీషా చెంతకు వెళితే ఎలీషా దైవవాక్కుగా అతన్ని ఆ యొక్క నీటిలో స్నానం చేయ చేసి రమ్మని చెబుతాడు. ఆ యొక్క దైవ శక్తి వలన అతడు స్వస్థత పొందాడే కానీ వేరే దేని వలన కాదు. అదేవిధంగా సువిశేషంలో కూడా మనం చూస్తూ ఉన్నాము, ప్రభు స్వస్థతనిస్తూ ఉన్నాడు. ఒక దైవ శక్తి వలననే ఆ యొక్క కుష్ఠరోగి స్వస్థత పొందుతున్నాడు. ఇంకా ఇతర మగు ఏ యొక్క మందుల వలన కాదు, డాక్టర్ వలన కాదు. ఈ విధానాన్ని బట్టి మనం ఏం తెలుసుకుంటూ ఉన్నామంటే, కుష్ఠరోగం అనేటువంటి భయంకరమైనటువంటి వ్యాధి నుంచి విడుదలనిచ్చినది దైవశక్తి మాత్రమే. అదేవిధంగా పాపము నుంచి మనకు విడుదలనిచ్చున్నది కూడా దైవశక్తి మాత్రమే. బహుశా ఈనాటి సువిశేషములోని ఆ యొక్క కుష్ఠరోగికి ఆ విషయం బోధపడింది కాబోలు. అందుకే అతడు నేరుగా క్రీస్తు చెంతకు వచ్చి క్రీస్తు ముందు మోకరించి బ్రతిమాలుతూ ఉన్నారు. మార్కు శుభవార్త మొదటి అధ్యాయము నలభైవ వచనము, నీకు ఇష్టమైనచో నన్ను స్వస్థపరుపుము. ఈ మాటను మనం గమనించినట్లయితే అతడు గుర్తించాడు, కేవలము దైవశక్తి వలన మాత్రమే మనకు స్వస్థత అనేది లభించబడుతుంది, ఈ యొక్క కుష్ఠరోగం నుంచి విడుదల అనేది లభించ చేయబడుతుంది, ఇంకా వేరే దేని వలన లభించ లభించబడదు. కాబట్టి అతడు ఆ విషయాన్ని గుర్తించి ఇదిగో క్రీస్తులో దైవుని శక్తి ఉన్నది అని అతడు తెలుసుకున్నాడు. కాబట్టి క్రీస్తు చెంతకు వచ్చి మోకరించి బ్రతిమాలుతున్నాడు. నాకు ఈ యొక్క వ్యాధి నుంచి విముక్తి పొందాలి, నేను ఒక అశుద్ధుడను, అది విషయం నాకు తెలుసు, నేను ఈ వ్యాధి నుంచి విడుదల పొందాలనుకుంటూ ఉన్నాను, నాకు ఆ యొక్క విడుదల ఇష్టంగా ఉంది, నీకు నన్ను విడుదల చేయడము, నన్ను శుద్ధిని చేయడము ఇష్టం ఉన్నదా లేదా అని క్రీస్తును ప్రశ్నిస్తా ఉన్నాడు. నీకు ఇష్టం ఉంటే నీ చేతుల్లో నేను స్వస్థత పొందుతాను, లేకపోతే నా జీవితం ఇంక ఇలాగే ఉంటుందనేటువంటి ఉద్దేశం అతని మనసులో దృఢంగా ఉంది. కాబట్టి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధపరపుము అని అడుగుతా ఉన్నాడు. ప్రభువు ఇచ్చిన సమాధానం చూడండి. మార్కు శుభవార్త మొదటి అధ్యాయము నలభై ఒకటో వచనము, నాకు ఇష్టమే శుద్ధి పొందుము అని అతన్ని తాకి స్వస్థత పరుస్తా ఉన్నాడు. నిజానికి ప్రభువు ఈ వ్యక్తికి నోటి మాట ద్వారా కూడా స్వస్థతనివ్వచ్చు. ప్రభు చాలాసార్లు ఆ విధంగా చేశాడు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని చెప్పిన ప్రతిసారి వాళ్ళు స్వస్థత పొందుకున్నారు, ఆరోగ్యవంతులుగా మారారు. కానీ అదే విధమైనటువంటి విధానాన్ని క్రీస్తు ఇక్కడ అవలంబించాడు. అతడు చెబుతూ ఉన్నాడు స్వస్థత పొందుకోవాలి నీవు అని, కానీ అదే విధానంలో అతన్ని తాకుతా కూడా ఉన్నాడు.
ఇక్కడ క్రీస్తు స్పర్శ అనేది చాలా అవసరం అవుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి ప్రేమ ఔషధానికి నోచుకోలేకపోయాడు. అతడికి ఈ వ్యాధి వచ్చినప్పటి నుంచి అన్నిటికీ దూరం అయ్యాడు. ఒక భయంకరమైన వ్యాధిన పడి అతని రూపం వికృతంగా మారింది. అందరికీ దూరం అయిపోయి నిజంగా ఆ ప్రేమ బంధములన్నీ అతడు పోగొట్టుకున్నాడు. అతడు బలహీనంగా మారి వెనకబడిపోయాడు. ఇప్పుడు ప్రభువు తన చేతి స్పర్శను తాకి, ఇదిగో ప్రేమపూర్వకమగు ఒక స్పర్శను నేను నీకు ఇస్తున్నాను, బలం పొందుకో, స్వస్థతను పొందుకో. ఇప్పటి వరకు నీవు విభజించబడ్డావు, ఇదిగో నా చేతి స్పర్శ ద్వారా నీవు నాకు దగ్గర అవుతున్నావు. ఇప్పటి వరకు నీవు బలహీనుడుగా ఉన్నావు, ఇదిగో నేను నా స్పర్శ ద్వారా నీకు బలాన్ని దారబోస్తా ఉన్నాను. ఇప్పటి వరకు నీవు వికృతమైనటువంటి రూపముతో బాధపడుతూ ఉన్నావు, ఇదిగో నేను తాకడం వల్ల మరొకసారి నీ రూపాన్ని క్రమపరుస్తూ ఉన్నాను. ఆనాడు మొదటి మానవుని ఎలాగైతే నా రూపురేఖల్లో నేను నా చేతుల ద్వారా మలిచానో, ఇప్పుడు నిన్ను కూడా అదే విధంగా మలుస్తూ ఉన్నాను అని ప్రభువు ఈ యొక్క కుష్ఠరోగిని తాకి అతనికి స్వస్థతనిస్తూ ఉన్నాడు. ప్రభువు చెబుతా ఉన్నాడు, నాకు ఇష్టమే నువ్వు శుద్ధి పొందడం. ఈ మాట కేవలము ఆ యొక్క కుష్ఠరోగితో మాత్రమే కాదనేది ప్రభువు మన అందరితో అంటూ ఉన్నాడు. మనము స్వస్థత పొందడము ప్రభువుకు ఇష్టమే. మనము బాగుపడడము ప్రభువునకు ఇష్టమే. మనము సంతోషకరమగు జీవితము జీవించడము ప్రభువునకు ఇష్టమే. అది అతనికి ఇష్టమండి. అతడు నిన్ను అందముగా తయారు చేశాడు. నీవు పాపముతో వికృతంగా మారితే ఎలా? అతడు నిన్ను ఒక ఐక్యతతో తనకు దగ్గరగా జీవించాలనే ఉద్దేశంతో నిన్ను తయారు చేశాడు. అలాంటిది నీవు పాపం వల్ల దూరం అయిపోతే ఎలా? అతడు తన యొక్క బలముతో తన యొక్క శక్తితో నిన్ను ఏర్పాటు చేశాడు. అలాంటిది నీవు పాపం వలన బలహీనమైపోతే ఎలా? అతడు తన పవిత్రత సుగుణములో బలం కలిగినటువంటి వ్యక్తులుగా తనకు దగ్గరగా జీవించాలని ప్రభువు ఆశించాడు. అదే మనల్ని కోరుకుంటాడు. అతనికి దగ్గరగా అతని యొక్క ఐక్యతలో ఆ పవిత్రత సుగుణంతో జీవించాలని అనుకునేటువంటి వారు ఎవరైనా కానివ్వండి, ప్రభువు వారికి స్వస్థతనివ్వడానికి ఎప్పుడు ఇష్టపడతాడు. ఈనాడు ప్రియులకు సహోదరులారా, మన జీవితాలను పరిశీలించుకోవాలి. ఆ క్రీస్తుకు దగ్గరగా ఉండడానికి నీవు నేను ఇష్టపడుతున్నామా? ఆ క్రీస్తు నుండి విభజించబడినటువంటి మన జీవితాలు మరొకసారి అతని ఐక్యతలో కలిసి ఉండడానికి ఇష్టపడగలుగుతున్నామా? అతడు ఇచ్చినటువంటి ఆ యొక్క రూపురేఖలు, అందమైనటువంటి అతని పోలికలు మనలో ఏవైతే ఉన్నాయో అవి ఎల్లవేళలా అంతే పవిత్రంగా మనం కాపాడుకోవాలని అనుకుంటూ ఉన్నామా? ఇదిగో ప్రభువు నీ పక్షముననే ఉన్నాడు.
అతని చెంతకు రావాలి మనం. ఆ కుష్ఠ రోగిలాగా నేను నువ్వు అశుద్ధుడును కాబట్టి నాకు స్వస్థత అవసరము, అది కేవలము దేవుని శక్తి వల్లనే లభిస్తుంది అని ఒక దృఢమైనటువంటి ఆలోచన మన మనసుల్లో ఉండాలి. అప్పుడే మనము వచ్చి క్రీస్తును బ్రతిమాలినప్పుడు ఆ యొక్క లాభాన్ని, ఆ స్వస్థతను, ఆ విడుదలను క్రీస్తు యొక్క చేతి స్పర్శలో లభించేటువంటి ఆ గొప్ప బలాన్ని, దైవశక్తిని మనం కనుగొంటాం. ఈనాడు ఎటువంటి ఒక భాగ్యాన్ని మనందరికీ దయచేయాలని ప్రార్థిద్దాం. దేవుడు మిమ్మలను అమితంగా ఆశీర్వదింతురుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.